Hello అండి, welcome to our channel Tara tailoring 984. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇది వచ్చేసి డిజైనర్ నెక్ అండి, బోట్ నెక్ లాంటిదే కానీ ఫ్రంట్ వచ్చేసరికి నార్మల్ నెక్కే వచ్చేస్తుంది ఆ బ్లౌజ్ అన్నమాట. ఇది చూడండి, కటింగ్ అండ్ stitching అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపించడానికి అయితే నేను ప్రయత్నం చేశాను. ఓకేనా? ఇది వచ్చేసి 30 సైజ్ అండి, నడుము సైజ్ 30. ఓకేనా? నడుము సైజ్ మాత్రమే 30, చెస్ట్ సైజ్ వచ్చేసరికి 34. ఇది సైజ్ బ్లౌజ్ అన్నమాట. ఓకేనా? ఫస్ట్ నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఎవరికైనా మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ మనం ఇదిగో అది నెక్ అనేది కరెక్ట్గా రావాలి కాబట్టి మనము ఇప్పుడు చూపించినట్టుగా నడుము దగ్గర నుంచి ఈ నెక్ డిజైన్ ఇది ఉన్నా కూడా నడుము దగ్గర నుంచి ఎప్పుడు కూడా స్టార్ట్ చేయొద్దు. నెక్నే ఫస్ట్ మనము జాయింట్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఎక్కడనైనా ముడతలు రాకుండా, ఎక్కడెక్కడ ఉబ్బు ఉబ్బు ఉబ్బినట్టు రాకుండా మంచిగా సాగనీయకుండా బ్లౌజ్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇది అంతే చేసేసుకోండి. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ బ్లౌజ్కి థ్రెడ్స్ వేసాను. ఓకేనా? మొత్తం అంటే ఇలా ఈ బ్లౌజ్కి ఇట్లా మామూలుగా అందరికీ పైపింగ్ అనేది రాదు కదా, థ్రెడ్ పైపింగే కానీ మామూలుగా ఇన్విజిబుల్గా చేస్తేనే ఇవి బాగుంటాయి. అందుకని నేను నార్మల్గానే థ్రెడ్ పైపింగ్ ఎలా డబల్ పాదంతో ఎలా థ్రెడ్ పైపింగ్ తోటి ఈ బ్లౌజ్కు ఈ నెక్కి డిజైన్ వేయాలనేదే నేను మీకు చూపించడం కోసమే ఈ బ్లౌజ్ అయితే నేను షూట్ చేశానండి మీకు. ఓకేనా? ఇది వచ్చేసి ఆ చీరలో మొత్తం సిల్వర్ కలర్ ఉంది కాబట్టి నేను సిల్వర్ కలర్ జరీతో ఉన్నా. సిల్వర్ కలరు ఉంటుంది కదా టిష్యూది క్లాత్, అది మాత్రము నేను పైపింగ్ కోసం తీసుకున్నానండి. క్రాస్ పీస్ తీసుకోవాలి అంతే. అది ఒక సైడ్ నుంచి మలిసి కుట్టుకోవాలి. ఓకేనా? ఇంకా మనకు ఒక పావు తక్కువ ఒక్క ఇంచు అనుకోండి, ఒక్క ఇంచు కూడా ఉండొద్దండి, కొద్దిగా తక్కువనే ఉండాలి. అందుకని పావు తక్కువ ఒక ఇంచు, అర ఇంచ్, హాఫ్ ఇంచు కంటే కొద్దిగా ఎక్కువ ఉండాలి అంతే. పెట్టేసుకోండి, ఇదిగో చూపించినట్టుగా కుట్టేసుకోండి. ఎంత ఈజీగా ఎంత సింపుల్గా అయితే మీకు ఇట్లాంటి డిజైన్ బ్లౌజులు అయితే యూట్యూబ్లో మీరు ఎక్కడ కూడా చూసి ఉండరు అనేసి నేనైతే అనుకుంటున్నాను. నేనైతే చూడలేదు, అయితే ఇదే నేను చూపిస్తున్నాను. ఇంత సింపుల్గా ఈ నెక్కి ఇట్లాంటి నెక్కి అయితే ఇప్పుడు ఇది బాగా ఈ ట్రెండ్లో అయితే ఈ నెక్కులు ఉన్నాయండి.
ఓకేనా? చాలా బాగా అయితే వచ్చింది డిజైన్. వాళ్ళు ఏం చెప్పలేదు నాకు, నేనే ఇది డిజైన్ పెట్టాను. ఏదన్నా మీకు ఏది మంచిగా అనిపిస్తే అది డిజైన్ పెట్టండి అని చెప్పారు ఆ సిస్టరు. అందుకని నేనైతే ఇలా పెట్టాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కొద్ది చిన్న కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇది మూలలు ఉన్నాయి చూసారా, మూల కాడైతే సూది అనేది ఎప్పుడుకైనా మూల కనిపిస్తే మాత్రం అక్కడ సూదిని మాత్రం దించి పెట్టేసి తిప్పుకోవాలి. సాగదీయొద్దు, అక్కడ మనం మడత పెట్టి పెట్టొద్దు, ఏం లేదు, సైలెంట్గా అట్లా కుట్టుకుంటూ పోవాలి. నేనైతే చూడండి ఎంత సింపుల్గా అంతే. మీరు ఇక చూడండి క్లాత్ ఏం సాగనీయట్లేదు నేను, ఓకేనా? సాగుతుందా? సాగట్లేదు అసలు. సాగకుండా అక్కడే అలాగే పెట్టేసుకోవాలన్నమాట. కొద్దిగా చూసుకుంటూ ఇక్కడైతే కొద్దిగా లేటుగా అయింది, ఎందుకంటే అది ముడత పడ్డట్టయితే మళ్ళీ దాన్ని తీసినన్నమాట. అట్లా తీసుకోండి, మీకు ముడత పడినట్టు అనిపించింది అంటే తీసుకోండి, తీయలేదు అట్లనే ఉంచిరు అనుకో పైపింగ్ మాత్రం కరెక్ట్ రాదండి, అసలు నీట్గా రాదు. ఇది ఉద్దేశం, అందుకని చెప్తున్నాను నేను మీకు, ఓకేనా? అక్కడక్కడ చూడండి చూపించినట్టుగా ఘాట్లు అయితే పెట్టుకోండి అక్కడక్కడ. మెయిన్గా ఏంటంటే మనకు కుట్టు అనేది కట్ అవ్వకుండా అక్కడక్కడక్కడ కట్ చేసేసుకోండి, చిన్నగా తీసేసుకొని చూడండి. అంతేనండి, అంతే ఫ్రెండ్స్, సింపుల్ అండి. ఇంత సింపుల్ అండ్ ఈజీగా మీరు అసలు నేర్చుకొని కుట్టారంటే మీకు వద్దన్న గిరాకీ మాత్రం వస్తుంది ఫ్రెండ్స్. ఇంత సింపుల్గా మాత్రం మీరు కుట్టొచ్చు, ఓకేనా? ఇక్కడ కొద్దిగా నాకు తక్కువ అనిపించింది, అంటే కొద్దిగా అటు ఇటు ఎక్స్ట్రా దగ్గర చిన్నగా పట్టినట్టు అనిపించింది కాబట్టి సమానం రావాలని నేను దీన్ని అయితే కొద్దిగా కుట్టుకున్నాను, ఓకేనా? చూడండి ఇంకా సేమ్ ఇంకా కుట్టు ఉంటుంది చూసారా, మన ఖర్చు ఉంది కదా నెక్కి, మనం ఇట్లా వదిలిన ఖర్చుకి మధ్యలో మా ఖర్చుకుని ఈ పైన ఉన్న ఈ పీస్కి మధ్యలో మాత్రం థ్రెడ్ అనేది పెట్టేసుకొని మెల్లగా ఇదిగో అట్లా చూపించినట్టుగా ఏది కూడా లాగకుండా ఏం చేయకుండా అట్లా మంచిగా ఎక్కడిదక్కడ ఒక ఎట్లా చెప్పాలి, ఒక 2 ఇంచుల వరకు మడత పెట్టుకొని అక్కడ వరకు కుట్టి మళ్ళీ ఆగి మళ్ళీ మంచిగా మడత పెట్టుకొని మళ్ళీ కుట్టుకోవాలి. అప్పుడే ఈ నెక్కులు అనేది వచ్చేస్తుంది. మీరు బిగినర్స్ అయితే మాత్రం 1 నుంచి 1.5 ఇంచు కొద్దిగా లేట్ అవుతుంది, కొత్తగా ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకైతే లేట్ అవుతుంది, కానీ పర్వాలేదు. లేట్ అయినప్పటికీ మీరు కుడితే మాత్రం బ్లౌజ్ మాత్రం హైలైట్ ఉంటుందండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి 400 to 450 అయితే మీరు ఈజీగా తీసుకోవచ్చు, ఓకేనా? దీనికి ఎందుకంటే ఈ బ్లౌజ్కి కొద్దిగా పఫ్ పెట్టాను, హ్యాండ్కి పఫ్ పెట్టాను. పఫ్ పెట్టి కింద కుచ్చులు వస్తాయి కదా హ్యాండ్స్కి, పాత మోడలే కానీ కుచ్చులు వస్తాయి కదా అది అన్నమాట, అట్లా పెట్టాను. అందుకని నేనైతే బ్లౌజ్కి 400 తీసుకుంటున్నాను. మన ఏరియాని బట్టి అయితే ఉంటుంది. మామూలుగా సిటీలో అయితే మాత్రం ఎక్కువనే తీసుకుంటారు. మన దగ్గర అయితే నార్మల్ బ్లౌజ్ ఒక షాపు బొటిక్స్ పెట్టారు, అక్కడ నార్మల్ బ్లౌజే 1000 రూపీస్ అంట అండి. కానీ ఇక మనం ఇంట్లో కుడతాం కదా, మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చినప్పటికీ మనకైతే కస్టమర్స్ డబ్బులు చాలా తక్కువనే ఇస్తారండి. మనం ఎంత ఫినిషింగ్ ఇచ్చినా ఇంట్లో కుడుతున్నాం అనే ఒక ఇది ఉంటుంది వాళ్ళకి నెగిటివ్గా. నెగిటివ్ అంటే ఎట్లా చెప్పాలి, ఏంటంటే చీప్గా చూస్తారు కదా మమ్మల్ని. మనం ఎంత ఫినిషింగ్ నీట్ ఇచ్చినా ఏ కుడుతుందిలే, ఎందుకు కుట్టావు, ఇంట్లోనేగా కుట్టేది, ఇలా గమనించేస్తారు చేస్తారు కొంతమంది. కాకపోతే ఈ సిస్టర్ కాదు, ఈ సిస్టర్ మంచిగానే ఇస్తారు. కానీ చెప్తున్నాం జనరల్గా ఎవరికైనా జరిగేది నేను చెప్తున్నానండి. సిస్టర్స్ మీరు టైలరింగ్ చేసే వాళ్ళకి మాత్రం కష్టాలు అందరికీ ఏ ఉంటాయి తెలుస్తాయి. ఇప్పటికీ ఎంతమంది డబ్బులు నన్ను ఎగ్గొట్టారో, అయినా నా బుద్ధి లేకుండా నేను వాళ్ళు డబ్బులు లేకపోయినా నేను ఇచ్చేస్తాను. మా ఆయనతోటి నేను తిట్లు తింటూ ఉంటాను. ఓకేనా? చూడండి ఎంత మంచిగా వచ్చిందో నెక్ కదా. అయితే నేను ఇంకొక మలిసి కుట్టాలి కదా, ఆ కుట్టే కాడనే నేను థ్రెడ్ అయితే పెట్టేస్తాను. చూడండి ఏ విధంగా పెట్టాలో కుట్టేటప్పుడే మళ్ళీ మళ్ళీ కూడా మిషన్ మీద పెట్టకుండా చూడండి అట్టే సమానం పెట్టేసుకొని కుట్టుకోవాలి. అక్కడ ఇదిగో థ్రెడ్ అట్లా పెట్టేసుకోవాలి. మలుసుకుంటాం కదా, అది ఉంటుంది క్లాత్, దాన్ని మలిసేటప్పుడు మాత్రం ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోవడమేనండి. అట్లా ఉంటుంది. ఇంట్లో కుట్టే వాళ్ళంటే చీప్గా చూస్తారు, కానీ తప్పదు. మనం మన ఫ్యామిలీ కోసం మన కోసమే కదా పని చేసేది. వాళ్ళు మనల్ని ఎట్లా చూసినా మనకు అవసరం లేదు. మన ఇంట్లో వాళ్ళు మనల్ని ఎలా చూస్తున్నారు అనేది మనకు ముఖ్యం. నిజం చెప్పాలంటే కొంతమంది మాత్రమే అలా చూస్తారు, కానీ చాలామంది మాత్రము, కొంతమంది మాత్రము ఇక 50-50 అనుకోండి. కొంతమంది మాత్రము మంచిగా ఇంత మంచి ఫినిషింగ్ షాప్లో కనుక కుట్టిస్తే మాకు ఇంత రేట్ అవుతుంది అనేసి అనుకొని మేము ఎంత అడిగినా సరే అనేసి అంటారు. మీరు కుట్టిన దానికంటే ఇంకో షాప్లో ఇంత నీట్గా రాదు, కానీ మీరు బాగా కుట్టారు అనేసి ఇస్తారండి. నాకైతే కొంతమంది అయితే ఉన్నారు నాకు అలాంటి వాళ్ళు మాత్రం. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మీరైతే కస్టమర్స్ని పోగొట్టుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? దీనికి సంబంధించిన హ్యాండ్స్ చాలా బాగా అయితే వచ్చినాయండి. హ్యాండ్స్ కూడా నేను రేపు అనేది పోస్ట్ చేస్తాను వీడియో, చూడండి. ఈ బ్లౌజ్కి మీ మొత్తము బ్లౌజ్కి సంబంధించిన ప్రతి వీడియో కనుక మీరు చూసినట్టయితే బ్లౌజ్ ఎలా, ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేయాలనేది మీకైతే తెలుస్తుంది. నేను ఈ బ్లౌజ్ లెంత్ పెద్దగా వీడియో లెంత్ అవుతుందని నేనైతే ఇలా పార్ట్ పార్ట్గా అయితే పెట్టానండి. అంటే ఇదేమో బ్యాక్ పార్ట్ది ఒకటి, బ్యాక్ పార్ట్ వీడియో ఒకటి, ఇంకానేమో హ్యాండ్స్ ఒకటి, మళ్ళీ దీనికేమో ఫ్రంట్ నార్మల్ బ్లౌజే కానీ ప్రిన్సెస్ కట్ లాగా స్టిచ్ చేశాను. అది ఒక బ్లౌజ్ మీకు చూపిద్దాం సింపుల్గా అనేసి. అంటే అన్నీ ఎంత అంటే ఒక 8 నిమిషాలు, 7 నిమిషాలు, 9 నిమిషాలు ఇదే వీడియోలు మీకు పోస్ట్ చేస్తే మీరు చూస్తారు కదా రోజు కొద్దిగా. అంటే ఒకటేసారి ఒక అరగంట వీడియో చూడాలంటే ఎవరికైనా ఇబ్బందే కదా, అరగంట చూడలేరు కదా అనేసి నేను ఇలాగైతే పెట్టాను ఫ్రెండ్స్, ఓకేనా? నా ఐడియా ఎలా ఉందో చిన్న కమెంట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోలు చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు హెల్ప్ చేసినట్టయితే, లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది కొంతమందికి అయితే రికమెండ్ చేస్తుందండి, ప్లీజ్, ఓకేనా? చూడి నడుముకి కూడా నేను పైపింగ్ అనేది వేసేసుకున్నాను. ఎక్స్ట్రా ఏదన్నా కుట్టుది కనిపిస్తూ ఉంటే కట్ చేసేసేయండి, ఎందుకంటే బయట కనిపిస్తే గలీజ్గా నీట్గానెస్గా ఉండదు కాబట్టి. అంతేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా అనేది బాగా అయితే వచ్చిందండి. నేను తర్వాత దానికి నేనైతే హ్యాంగింగ్స్ వేస్తాను. చూడండి ఎంత దగ్గరకు వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంది కదా. Thank you అండి ఇంతసేపు చూసినందుకు. Thank you so much.